రాముడు అనగానే గొప్ప ధర్మాత్ముడు, గొప్ప ధర్మం కలిగిన వాడు అని చెబుతూ ఉంటారు. అయితే ఎలాగా ఏంటి అని అంటే రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. అంటే ధర్మమే కనుక ఒక ఆకారం, ఒక మూర్తి భవించి ధనస్సు బాణం పట్టుకుంటే అటువంటి ధర్మమూర్తియే రామచంద్రమూర్తి అని చెప్తారు. రెండవది, తను పరిపాలిస్తూ అందరితో పరిపాలింపచేసేవాడు కాబట్టి రాముడికి ధర్మమూర్తి, ధర్మాత్ముడు అని పేరు. మూడవది, ఎంత ధర్మాత్ముడు అండి అని అంటే తన యొక్క ధర్మాన్ని చూసి రాక్షస జాతిలో పుట్టినటువంటి మారీచ సుబాహులే మారీచుడే అంటారండి. రామో విగ్రహవాన్ ధర్మ, అంతటి గొప్పవాడండి మన రాముడు. అంటే శత్రువుని చేత రాముడు గొప్ప ధర్మాత్ముడు అని పిలిపించుకున్నటువంటి గొప్ప పేరు కలిగిన వాడు, గొప్ప ధర్మం కలిగిన వాడు మన రామచంద్రమూర్తి. జై శ్రీమన్నారాయణ.